బయట కూడా, అసెంబ్లీ కాకుండా బయట కూడా అసెంబ్లీ వేదికగా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గురించి ఏ రకంగా గత పదేళ్లలో రాష్ట్రం వాళ్ళ తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా ఏ రకంగా లూటీ చేశారో, ఏ రకంగా అప్పుల పాలు చేశారో, రుణ భారం ఎంతొచ్చి పడిందో తెలంగాణలో, ఏ రకంగా జీతాలు ఇవ్వలేకపోతున్నాడో అని కూడా వివరంగా చెప్పారు. నేను ఎప్పటి నుంచో చెప్పాను, నేను మన ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన పది సంవత్సరాలు కేసీఆర్ గారు దోచుకుంటే ఆ తెలంగాణను, ఆంధ్రప్రదేశ్ను జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మొత్తం మరి అంతా కొట్టుకుపోయాడు జగన్. ఈరోజు రెండు రాష్ట్రాలు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎవడరా బాగుపడినాడంటే ఓడు కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు, ఇంకోడు జగన్, జగన్ కుటుంబ సభ్యులు, ఆయన చుట్టూ ఉన్నటువంటి మరి తొట్టి గ్యాంగు బాగుపడినాడు. అప్పుల పాలు చేసిపోయిరా ఆ రోజు చెప్పినా నేను ఎప్పటి నుంచో. అదే రకంగా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి కూడా తెలంగాణ కన్నా ఎంతో అంతో మరి హైదరాబాదు రాజధాని, ఇంకా ఎన్నో రిసోర్సెస్ ఉన్నాయి అక్కడ. కానీ మనకు ఏమీ లేవు. అది క్యాపిటల్ సిటీ కూడా సర్వనాశనం చేసిపోయాడు ఈ జగన్. ఇక్కడ అసలు పొంతన్నే కుదరడం లేదు, ఆదాయానికి ఖర్చుకు పొంతన కుదరడం లేదు. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు గారు మరి పోరాడుతూనే ఉన్నాడు. ఇదో పెద్ద పోరాటం. మామూలు పోరాటం అయితే ఏదో చేయొచ్చు, ఏదో నాలుగు మాటలు చెప్పొచ్చు. ఇది డబ్బుతో కూడుకున్నటువంటి వ్యవహారం. దీంట్లో చాలా జాగ్రత్తగా వెళ్తున్నాడు ఆయన. పాపం రోజు నిద్ర పట్టకుండా చేసిపోయినాడు ఆయన జగన్ ప్లాన్ ప్రకారంగా. ఎట్లా నేను పోతారా, నేను ఓడిపోతా, చంద్రబాబు నాయుడు వచ్చి ముఖ్యమంత్రిగా కూర్చుంటాడు, ఈడ కూర్చుంటే ఆయనకు నిద్ర పట్టకూడదు అని చెప్పి అప్పు చేసిపోయినాడు. ప్రజల ప్రజలను మోసం చేసిపోయినాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజలను చీట్ చేశాడు, మోసం చేశాడు, దగా చేశాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ ప్రజలను నమ్మించి మోసం చేసి వెళ్ళిపోయాడు ఆయన. ఈరోజు రాష్ట్రం పరిస్థితి చాలా అధ్వానంగా ఉండే పరిస్థితి ఉంది నాకు.
ఇంతవరకు ఒక పక్క ఆదాయం లేదు, కానీ ఆమ్దాన్ని అట్టానే ఖర్చా రూపాయ, అర్ధ రూపాయ ఆదాయం ఉంటే అది పెద్ద సామెత, రూపాయ ఖర్చు ఉందని కాదు. అర్ధ రూపాయ ఆదాయం అంటే నూరు రూపాయలు ఖర్చు ఉంది. అయినా పోరాడుతూనే ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు.